మరి పురుషుల్లో బాగా ఇబ్బంది పెట్టే ప్రోస్టేట్ సమస్యకి డీటాక్స్ బాగా ఉపయోగపడుతుంది అంటున్నారు డాక్టర్ గారు. ఆ సమస్యకి పరిష్కారం ఈ డీటాక్స్ అనేది ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. డాక్టర్ గారు, అసలు ఈ ప్రోస్టేట్ సమస్య వచ్చినప్పుడు పాటించాల్సిన డీటాక్స్ పద్ధతి ఏదైనా ఉంటే నొప్పి తగ్గే అవకాశం ఉంటుందంటారా?
డీటాక్స్కి ఒక స్మూతీ చేసుకుని తాగమంటే ఈజీగా తాగుతారు. లేదులేండి నేను ఒట్టిగా తింటాను అంటే పీకాన్ నట్స్ అనేవి మీరు తీసుకోవాలి. వాల్నట్స్ లాగానే ఉంటాయి, కొంచెం పలచగా పొడవుగా ఉంటాయమ్మా. ఈ వెగటు కొట్టం. ఈ పీకాన్ నట్స్లో బీటా సైటోస్టెరాల్ అనేది ఉంటుందన్నమాట. ఇది 100 గ్రాములు తీసుకుంటే 117 మిల్లీగ్రామ్స్ బీటా సైటోస్టెరాల్ ఉందన్నమాట. ఇది ప్రోస్టేట్ గ్రంథి వాపు అసలు పెరగకుండా నివారించడానికి ముందు నుంచి ప్రయత్నం చేస్తుంది. వచ్చిన దాన్ని కూడా పెరగకుండా కాపలా కాయటానికి ఈ బీటా సైటోస్టెరాల్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. అందుకని ఈ మగవారికి 50 ఏళ్ళు దాటిన దగ్గర నుంచి వచ్చేస్తున్నది ఈ సమస్య. మూడొంతుల మంది పైగా ఈ సమస్యతో బాధపడతారు.
బాధపడుతున్నారు.
కంపల్సరీగా మగవాళ్ళు వాడాల్సిన విత్తనం మగ విత్తనం పీకాన్ నట్స్ అని గుర్తుపెట్టుకోవాలి.
పీకాన్ నట్స్.
అలా మీరు రోజుకు ఒక 10 విత్తనాలు నానబెట్టుకు తినేయచ్చు, మంచిది అది.
ఓకే.
ఈ స్మూతీ లాగంటే కొన్ని నేను చెప్తాను, మీరు రాసుకుని అలా చేసుకుని కూడా తాగొచ్చు అనమాట. 10 పీకాన్ నట్స్, కప్పు దానిమ్మ గింజలు, ఒక టమాటో, చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ గుమ్మడి గింజల పప్పు, ఒక స్పూన్ చియా సీడ్స్, దీనికి అరకప్పు పాలు, వీటన్నిటినీ వేసి గ్రైండ్ చేసి చక్కగా స్మూతీ చేసుకోండి. ఆ స్మూతీని స్పూన్ పెట్టి 10-15 నిమిషాలు కొద్ది కొద్దిగా చప్పరిస్తూ తీసుకోవాలి. దీని ద్వారా కొంచెం ఈజీగా వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
ఇలా ఎన్ని ఎందుకులే అంటే నేను అన్నట్టు పీకా నట్స్ ఒక 10 రోజులు వాడుకుంటే బాగుంటుంది అనమాట.